అంటే లైక్ రెండు మిక్స్ సో రెండు మిక్స్ స్టైల్ లేకుండా రెండు డిఫరెంట్ ఎమోషన్స్ ఉన్నింది సో జాపనీస్లో లో ఎండ్ చేసేటప్పుడు సో ఎండ్ లో జాపనీస్ సీక్వెన్స్ ఉన్నింది కాబట్టి అదొక టెంపోలో ఉంది కదా అండ్ ఇంకొకటి ఆ సీక్వెన్స్ ఇంకో టెంపోలో ఉంది కాబట్టి ఐ ఫీల్ ఇది కళ్యాణ్ సినిమా కాబట్టి ఒకటిసారి రెండుసార్లు మూడుసార్లు వస్తారు అండ్ ఆ రెండింటినీ డిఫరెంట్ లాస్ట్ మీట్లో నేను డిషన్ తీసుకున్నాను అనమాట ఓకే ఇది జపాన్లో ఎండ్ చేసేసి దెన్ వీ స్టార్ట్ డిఫరెంట్ ఎమోషన్ డిఫరెంట్ సీక్వెంట్స్ అండ్ ఐ దట్ ఫీల్ అనమాట అందుకే రెండు డివైడ్ చేస్తాను నేనే నేనేం చేస్తానండి ఫ్యాన్స్ వాళ్ళ అభిమాన సరే గురుజీ తా వచ్చారు యాక్చువల్గా అది ఇద్దరు ఐడియా ఎలా ఉండిందంటే జానీ గన్ తీసుకొద్దామని నేను ఫస్ట్ నుంచి అంటే జానీ గన్న కాదు కానీ జానీ అనేది నాకు పర్సనల్ చాలా పర్సనల్ ఎమోషన్ కాబట్టి ఐ వాంటెడ్ గెళ్తాడు అనమాట సో ఆ విషయం నేను షూట్ చేసినప్పుడు పెట్టి తర్వాత వెన్ మీ స్టార్టెడ్ స్కోర్ చే స్కోర్ చేద్దామని ఆ టైం వచ్చినప్పుడు అన్న ఒకరోజు సర్ప్రైజ్ అని చెప్పి వీడియో కాల్ చేశారు చూస్తే రమణ గోగుల్ గారు ఉన్నమాట మేము షాక్ నన్న ఇక్కడ సెషన్ తీసుకుంటున్నాను ఒకసారి నువ్వు రావాలి అంటే వెళ్తే ఇద్దరు ఓజీ ప్యాంట్స్ కట్టుకొని ఉన్నారనమాట తర్వాత రమణ గోగుల్ గారితో పాపం ఓజీ బ్యాండ్ టీషర్ అంత వేసుకుని గుడి వేసుకొని కూర్చున్నారు దీనికి ఒక ఎక్స్టెన్షన్ చేద్దాం అనుకున్నా సో లెట్స్ గో జానీ నుంచి సోల్జర్ సాంగ్ తమ్ముడు నుంచి ఆ రెండు మిక్స్ చేసేసి అన్న కుమ్మేశాడు సో ఇట్ వాస్ లైక్ ఇద్దరు ఐడియా సో ఆ ఐడియా ఇద్దరు అవ్వడం వల్ల ఇంకా ఇట్ బికేమ్ మ్యాసివ్ ఆ టైమ్ ఆఫ్ సినిమాలో అది చాలా అంటే ఎంతసేపు ఇంకా ఫైట్ ఇంకా ఇంకా ఆర్ఆర్ సీరియస్కి వెళ్ళి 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 కాదు ఏదో ఐ వాంటెడ్ యూ సంథింగ్ అనమాట సో అందుకని అలా వర్క్అవుట్ సార్ అవునవును సార్ అవును సార్ అంటే బేసిక్గా నా నా యూజువల్గా నాకు హ్యూమర్ అంటే ఇష్టం నా ఫస్ట్ సినిమా రన్ కూడా నాకు నాకు ఎక్కడ దొరకలేదు సార్ నాకు సాహో కూడా ఏమైపోయిందంటే కొంచెం ఆ ఓల్డ్ బిల్డింగ్ నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ ఈ ట్విస్ట్ అండ్ టర్న్స్ ఇలాగ ఎక్కువ అయిపోయేసరికి నేను ఎక్కడో మిస్ అవుతూ ఉంటాను అనమాట ఈజ్ ఇంకా ఓజీ అంటే ఇంకా ప్యూర్ ఒక కళ్యాణ స్లాక్ పని వెళ్ళిపోయాను సో అందుకని ఏదో ఒక టెన్షన్ పెడదాం లాస్ట్ మినిట్ వరకు అది పెట్టాలా వద్దా తీసేద్దామని డిస్కషన్ నడిచింది బట్ ఓకేలే ఇంకా ఎలాగో సినిమా అంతా గన్స్ గురించి కాబట్టి వదిలేసాను సార్ యా యా సార్ సార్ ఓకే అండి అది బేసికల్గా నాకు ప్రభాస్ అన్న చాలా క్లోజ్ కళ్యాణ్ గారు ఇప్పుడు సినిమా చేసాం సో ఈవెన్చువల్గా అది ఒక మ్యూచువల్ రెస్పెక్ట్ పైన వీ వాంటెడ్ సీ అంటే ఫస్ట్ అయితే ఇంక ఇవాళ ఇవాళ రీ రిలీజ్ కాదు సార్ అది యాక్చువల్లీ ప్రీమియస్ పడ్డం వల్ల రిలీజ్ ఇవ్వాలని నిన్న అర్థం కాలేదు సో ఇంకో కొంచెం అది డైజెస్ట్ చేసుకుని ఎలా చేద్దాము ఏంటి అనేది వీళ్ళు డిస్కస్ అవ్వేది సార్ అవునవును సార్ అవును సార్ అదే అలానే తీసుకోవాలి సార్ అదే మీరు ఎలా అన్నారు అలా సో నేను ఆ ఇంటెన్షన్ నాకు అక్కడే ఉండింటి అక్కడే చెప్పేసేవాడి సో అది అది చాలా పెద్ద స్టేట్మెంట్స్ ఎందుకంటే మనం ఇప్పుడు సినిమా తీస్తున్నాం కళ్యాణ్ గారితో పక్కన పెడితే కళ్యాణ్ గారు ఈజ్ అ పీపుల్స్ లీడర్ ఈజ్ ఇన్ టు పాలిటిక్స్ అండ్ ఆల్సో సో ఇట్ మైట్ బి ఎనీథింగ్ సో అది మనకు తెలియదు ఇంకా అది ఇది ఎలా వెళ్తుందో ఎలా ఉంటుందో ఏం చేస్తానో ఐ హ్యాడ్ ఐడియాస్ బట్ ఐ సార్ అది ఎలా చేస్తాను అనేది అనేది చూద్దాం ఇవన్నీ చాలా దాని కదా డిస్కస్ చేయాలి ఎన్ని డేస్ కావాల్సి వస్తుందా అంటే బేసిక్గా ఎన్ని డేస్ కావాలని ఎగ్జాక్ట్ నేను చెప్పలేను కానీ సార్ ఇప్పుడు ఒక డైరెక్టర్గా మనకి హీరో డేస్ ఇన్ని కావాలని కానీ మనకు ఒక క్లారిటీ ఉంది ఇన్ని డేస్ నా మైండ్లో ఉంది ఆ డేస్ నేను చెప్పలేను పొద్దున్న ఇంటర్వ్యూ చూసి ఇన్ని డేస్ రాలని నీకు అన్ని ఇస్తానులే అన్నారు అనుకోండి మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది లేదా అందరు చాలా పండిపోయారు ఈ నవ్వులోనే పండిపోయి చెడిపోయి మళ్ళీ పండుతున్నారు మనం చెప్ మనం చెప్పాం సాంగ్ చెప్పలేదు కమెంట్ కూడా సార్ చెప్తాను సార్ అంటే అదే సార్ ఏ సర్టిఫికేట్ తీసుకున్నాము అంటే ఈ సినిమా జెన్యూన్గా వైలెన్స్ పెంచాలనే ఇంటెన్షన్ ఏం లేదు మనకి ఇది ఒక జెన్యున్గా జరిగే ఒక గ్యాంగ్స్టర్ బోర్ల్ డ్రామా నైంటీ త్రీలో బాంబ్లాస్ బ్యాక్డ్రాప్లో ఉండేది కాబట్టి సో ఐ ఫీల్ జస్ట్ క్యారెక్టర్ అంతే మన ఇంటెన్షనల్గా కూడా ఎక్కడ కూడా వి రెస్పెక్టెడ్ సెన్సార్ కూడా వీ వీ హ్యాడ్ వి డిడ్ డిట్ కట్స్ మేము బ్లర్ చేసాం నెవర్ అండ్ ఇంటెన్షనల్ థింగ్ అండి యాక్చువల్ యా ఓకే సార్ ఓకే యా లాస్ట్ అండి ఓకే లాస్ట్ లాస్ట్ క్వశ్చన్ యా చెప్పండి ఓకే అండి ఫస్ట్ డే కాబట్టి ఐ డోంట్ థింక్ దాని గురించి మనం అంత భరియాల్సిన అవసరం లేదు సీ ద స్టోరీ సింపుల్ ఇంటెన్షనల్గానే స్టోరీ గా తీసుకున్నాము ఇట్ ఆల్ ఇట్స్ ఆల్ అబౌట్ ద నారేటివ్ అండి మన ఏ స్టోరీ తీసుకున్నా ఇట్స్ ఆల్వేస్ ద సింపుల్ స్టోరీ ఓన్లీ హవీ నారేటివ్ ద స్క్రీన్ ప్లే ఇదే కదా మేజర్ గా దీని గురించి మీరు ఆల్సో టాక్ అండి లైక్ ఏమో ఎందుకు అలా చూస్ చేస్తున్నాం ఏంటి అనేది సో ఐ విల్ షోర్లీ టాక్ ఇట్ ఓకే ఓకే అండి థ్యాంక్స్ ఫర్ కమింగ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ